మద్దర్ జిల్లా కొల్చార మండలం నాయని జల్లాల్పూర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నెల రోజుల నుంచి మిషన్ భగీరతా నీరు రావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ మహిళలు ఖాళీ బిందుతో నిరసన చేపట్టారు గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంకర్ ద్వారా నీళ్లు పోస్తున్నప్పటికీ అవి సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు మిషన్ భగీరత నీరు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తక్షణమే నీటి సదుపాయం కల్పించాలని మహిళలు గ్రామస్తులు కోరారు ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్ స్పందించి గ్రామంలో నీటి ఎద్దరు లేకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు

లేచి పిల్లలను స్కూల్కు పంపించాలి జాబ్లకు పోతారు డ్యూటీలో పోతారు అన్నిటికి కోతరు పొద్దున్న లేచి స్నానం చేసుకోవడానికి లేవు కనీసం పనులు తోముకోవడానికి నీళ్ళు లేవు దేనికి నీళ్ళు లేవు మేము ఇప్పటి వరకు ఇప్పుడు పొద్దున్న లేచి నుండి ఇప్పుడు పన్నెండు అవుతుంది ఇప్పటి వరకు స్నానాలు లేవు ఏం లేవు ట్యాంకర్ వస్తుంది నాలుగు రోజులకు ఒకసారి ఆ నాలుగు రోజులకు రెండు బ్యారీలు ఒక బ్యారీలు వస్తావు ఎన్ని రోజులు వస్తాయి మాకు బ్యారీలు నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి ఒక ఇంట్లో నాలుగురము ఐదుగురము ఉంటాం ఒక బ్యారీలు ఆ బ్యారీలు నీళ్ళు ఏం సరిపోతాయి నీళ్ళు వస్తలేవు ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా వన్ మంత్ నుంచి అసలు నీళ్ళే రావట్లేదు నీళ్ళు రాంది ఏం చేస్తాం మేము ఏం పని చేస్తాము ఏడున్న పని ఆడనే ఉంటుంది పట్వారు మేడం అడుగుతానేమో పని నేను వచ్చే నెల రోజులు అవుతుంది నెల రోజులు పాతున్న ఆయన అడగలేరు కానీ నన్ను అడుగుతున్నారా నా మేడం చెప్తుంది ఎవ్వరేం పట్టించుకుంటలేరు మేము ఏం చేయలేదు ఊర్లే ఈ ఊర్లో ఈ ఈ గల్లీకి మాత్రం నీళ్ళు మాత్రం రావట్లేదు